పదవి కోసం మూడేళ్ళు నిరీక్షణ చేయాల్సి వచ్చింది రెండు వేల పద్నాలుగులా తెలంగాణ రాష్ట్రం వచ్చిన ఈ ప్రాంతానికి మంత్రి పదవులు ఇవ్వడంలో ఈ ప్రాంతానికి నిధులు ఇవ్వడంలో ఈ ప్రాంతంలో నియామకాలు చేపట్టడంలో ఈ ప్రాంతంలో ప్రతి ఎకరాకి సాగునీరు అందించడంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా మన పాలమూరుకు తీరని అన్యాయం జరిగింది చంద్రశేఖర్ రావు నిర్లక్ష్యం వహించండి ఆనాడు కరీంనగర్లో ఓడిపోతానన్న భయంతో పార్లమెంటుతో ఎట్లయినా వెళ్ళాలని ఆ ప్రాంతం నుంచి పారిపోయి మన పాలమూరుకు వస్తే మనము కష్టపడి మన కార్యకర్తలు ఈ పాలమూరు ప్రజలు వలస వచ్చిండన్న ఆలోచన కూడా చేయకుండా తమ రక్తాన్ని చెమటగా మార్చి భుజాల మీద మోసి పల్లకిలో పార్లమెంటుకు చంద్రశేఖర్ చంద్రశేఖరరావును ఆ మద్దతు తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఇస్తే పార్లమెంటులో నేనే సాధించుకున్నా అని చెప్పిండు మనకేం అభ్యంతరం లేదు కానీ ఈ ప్రాంతం నుంచి ఎంపీగా ప్రజలు గెలిపిస్తే తెలంగాణ వచ్చిన తర్వాత ఈ ప్రాంతానికి ఎందుకు అన్యాయం చేసిండో ఇవాళ చంద్రశేఖరరావు తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలి రెండు వేల తొమ్మిది పదిలో కృష్ణానది ఉప్పంగి అలంపూర్ నిండా మునిగిపోతే బంజారా హిల్స్ తన బంగా అమ్మైనా అలంపూర్ వర్త బాధితులను ఆదుకుంటా అని చెప్పిండు మరి నేను ఇవాళ మా మిత్రుడు సంపత్ కుమార్ని అడుగుతున్నా ఆనాడు మునిగిపోయిన ఇండ్లకు ఈనాడు వరకు కూడా కనీసం ఉమ్మడి రాష్ట్రంలో కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియలే అదే కాదు ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయంలో మొదలు పెట్టిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఈ రోజు ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంది కల్వకుర్తి భీమా నెట్టంపాడు కోయిలిసాగర్ సాగర్ రాజోలి అదే విధంగా మా మిత్రుడు దీక్ష చేసి సాధించిన తుమ్మిల్ల ప్రాజెక్టు కూడా దుమ్ము కొట్టుకపోయింది కూర్చేసుకొని కూర్చొని తుమ్మిళ్ళ కట్టిస్తాన చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయినాక మందేసి ఫామ్ హౌస్ లో వండుకున్నాడు తప్ప తుమ్మిళ్ల ప్రాజెక్టు కట్టియలే అట్లుంటే ఈ జిల్లా నుంచి నిన్నమన్న పగోడి చేతులు సురకత్తులై లేక లేక డెబ్బై ఏళ్లకు మనకు ఒక అవకాశం వస్తే శత్రువుకు సహకరించి సద్దులు మోసే కాడికి వచ్చారు దొంగలకు మూటలు మోసే నాయకులు కొంతమంది మన జిల్లాకు అన్యాయం చేయడానికి తయారయ్యి అందుకే మిత్రులారా నిన్న మన టీవీలలో పేపర్లో చూస్తున్నా రేవంత్ రెడ్డి మమ్మల్ని తిడుతున్నాడు రేవంత్ రెడ్డి మా మీద కోపం పెంచుకున్నాడు పగబెట్టండు లేకపోతే మాకేదో చేసిండని నేను ఒక మాట అడగదలుచుకున్నాను ఇక్కడ మిత్రుల్ని అర్ణమ్మని కావచ్చు మిత్రుడు ప్రవీణ్ కుమార్ గారిని కావచ్చు అయ్యా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో అతిపెద్ద పదవి పిసిసి అధ్యక్షుడు ఆ పిసిసి అధ్యక్షుని సోనియమ్మ మల్లికార్జున్ ఖర్గే నన్నే చేసిరు ఒక రాష్ట్రంలో అతిపెద్ద పదవి ఏదన్నా ఉందంటే ముఖ్యమంత్రి పదవి ఇవాళ ముఖ్యమంత్రి పదవి కూడా ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు ఆశీర్వదించి ఆ కుర్చీలో నన్నే కూర్చోబెట్టినరు సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు ఈ రోజు నాకు అండగా నిలబడ్డారు నాకు మీకు ఉన్న పోటేంది నాకు మీకు ఉన్న పంచాయతీ ఏంది మనకేమైనా గట్టు తగాదా ఉందా ఆస్తి తగాదా ఉందా నాకు ఏం ఉంది అర్ణమ్మతోని ప్రవీణ్ కుమార్తోనని నేను అడుగుతున్నా నాకున్నది ఒకే ఒక్క అంశము ఇవాళ డెబ్బై ఏళ్ళ తర్వాత మన ప్రాంతానికి అవకాశం వస్తే ఐదేళ్లు రాజకీయాలను పక్కన పెట్టి రాజకీయాలకు అతీతంగా జెండాలు ఎజెండాలు పక్కన పట్టి మన పాలమూరును ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి మనందరం కలిసి దేశంతో పోటీ పడే విధంగా మన ప్రాజెక్టులు ఎట్లా పూర్తి చేసుకోవాలనో కూర్చొని ఆలోచన చెయ్యకుండా వచ్చినప్పటి నుంచి కాళ్ళలో కట్టబెట్టి కింద పడేయాలని చూసుడు మీకు ధర్మమా నేను అడుగుతున్నా అర్ణమ్మతో నాకేం పంచాయతే అర్ణమ్మ దగ్గర ఉన్నదేందండి నేను గుజుకోనికి గద్వాలలో ఆమె పార్టీ బీజేపీ పార్టీ ఎమ్మెల్యేకి నిలబడితే ఏడు వేల ఓట్లు వచ్చి డిపాజిట్ ఎక్కడి ఇంకా మీ దగ్గర ఏముందమ్మ నేను అదే అదేవిధంగా మిత్రుడు ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ ఆఫీసర్ ఏ రోజు కూడా ఆయనను గౌరవించినాం